Hello friends, welcome to middle class family Mary Sunkara. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరెంత బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మార్నింగ్ వ్లాగ్ అయితే మీతో షేర్ చేసుకుంటూ ఉన్నానండి. ఇంకా ఈరోజు మంగళవారం కదా, మార్నింగ్ లేవగానే ఇంకా స్నానం చేసుకొని వచ్చేసరికి లేట్ అయిపోయిందనమాట. అసలే లేటుగా లేసాను, మామూలు టైం కన్నా కూడా చాలా లేటుగా లేసాను అనమాట. 6:10కి అలా లేసాను. మామూలుగా అయితే 6కి లేస్తాను. ఒక 10 మినిట్స్ అయితే లేట్ అయిపోయింది. ఇంకా నేను లేచి వచ్చి ఇంకా తల దూకొని స్నానం చేసుకొని వచ్చేసరికి బాగా లేట్ అయిపోయిందనమాట. 6:30 పైనే అయిపోయిందండి. ఇంకా నేను స్నానం చేసుకొని ఇంకా వంట చేయాలి అంటే ఎలాగో, ఎందుకు అంటే కొంచెం బద్దకిచ్చేసానులేండి. నిన్న రైస్ మిగిలిపోయిందనమాట. నైట్ చేశాను, ఎవ్వరం తినలేదనమాట మేము. పిల్లలు ఆకలి కాలేదు అన్నారు. ఎందుకంటే ఈవినింగ్ వాళ్ళు మ్యాగీ తినేసి వెళ్ళారండి. ఇంకా నేను తింటారు కదా పిల్లలు అనేసి నేను అన్నం ఎక్కువగానే చేశాను. మధ్యాహ్నం టైం ఉండటం లేదు అనేసి సరిగ్గా తినట్లేదనమాట పిల్లలు. సరే ఈవినింగ్ అయినా నైట్ అయినా కొంచెం కడుపు నిండా తింటారనేసి చేశాను. కాకపోతే మిగిలిపోయిందనమాట రైస్ అయితే. సరేలే అనేసి ఇంకా అందరికీ సరిపోయిందండి, నలుగురికి సరిపోయిందనమాట నైట్ అన్నం అయితే. పెరిగేసుకొని ఇంకా మార్నింగ్ పాప అయితే స్నానం చేసుకొని రెడీ అయిపోయి ఇంకా తను స్కూల్కి వెళ్తుంది అనగా నేను కూడా వంట అయితే పూర్తి చేసేసానండి. ఈరోజు చిక్కుడుకాయ తాలింపు అయితే చేశాను. పూర్తి చేసేసి పాపకు పెరుగన్నం పెట్టేసి ఇదిగోండి ఇంకా ముందుగానే చెత్తలు అయితే తోసేసానమాట. పాప వెళ్ళకముందే తోసేసాను. పాపను పంపించేసి ఆ తర్వాత ముగ్గు అయితే పెట్టేసుకుంటూ ఉన్నాను. పసుపు కుంకుమ కొంచెం మాపకరతో కొంచెం కొంచెం ఉప్పేసి గల్లుప్పేసి క్లీన్ చేసుకున్నాను అనమాట. గడప ముందు అయితే గల్లుప్పుతో ఎప్పుడైనా కూడా గల్లుప్పుతోనే క్లీన్ చేస్తానండి, చాలా మంచిది అని చెప్తారు కదా, అందుకని అనమాట. కొంచెం గల్లుప్పేసి క్లీన్ చేసేసుకొని పసుపు కుంకుమ పెట్టుకొని ముగ్గు అయితే వేసేసాను. ముగ్గు వేసే లోపల మా బాబు అయితే వచ్చేసాడనమాట. ఇక్కడ చూసారు కదా, ఇంకా మామూలుగా అయితే పాప వెళ్ళకముందే ముగ్గు వేయాలనేసి అనుకున్నాను. చెప్పాను కదా కొంచెం లేట్ అయిపోయింది అనేసి. ఈరోజు అయితే వంట త్వరగానే చేసేసానండి. ఎందుకంటే ఒక్క కర్రీనే అనమాట, తాలింపు ఒక్కటే చేశాను, చిక్కుడుకాయ తాలింపు. ఇంకా వేయించుకోవాల్సిన అవసరం లేకుండా నేను ఇంతకుముందు ఇన్స్టెంట్గా చేసి పెట్టుకున్నాను కదా తాలింపు, ఇంకా అంత లేట్ ఏమీ అనిపించలేదన్నమాట. కాకపోతే ఈ ముగ్గు ఈ తోసుకోవడము కొంచెం లేట్ అయిపోయిందనమాట. పాప పోకముందే నేను ముగ్గేసింటే బాగుండేది. పాప కాలేజీకి వెళ్ళిపోయిందనమాట. బాబు పాపను తీసుకెళ్ళిపోయాడు. ఇంకా ఆ తర్వాత ముగ్గేసుకున్నాను. పోనీలేండి. కాకపోతే ఏంటంటే ఈరోజు ఎండ అంత ఎక్కువగా కాయట్లేదండి.
సూర్యకిరణాలు అయితే ఇంటి ముందు అయితే పడలేదన్నమాట. నేను ముగ్గేసే టయానికి కూడాను కొంచెం మేఘాలుగానే ఉన్నిందండి. ఇంకా బాబు అయితే వచ్చేసాడు. పాపను వదిలేసి బాబు అయితే వచ్చేసాడనమాట. ఇంకా ఇక్కడ నేను కూడా ముగ్గు వేసేసి ఇంకా క్యారీ అయితే పెట్టేస్తూ ఉన్నాను. ఫస్ట్ అయితే మా ఆయనకి పెట్టేశానండి. పిల్లలకి రైస్ కలిపేసి పెట్టేద్దాము అనేసి ఇంకా నా వరకు నాకు ఎంత కావాలో అంత అయితే తీసుకుంటూ ఉన్నాను. ఇక్కడ చూసారు కదా, చిక్కుడుకాయ తాలింపు అయితే చేశాను. చాలా బాగుంటుందండి. పులుసు కన్నా కూడా తాలింపే బాగుంటుందన్నమాట. కొంచెం ఆనియన్స్ వెల్లుల్లిపాయలు వేసి బాగా ఫ్రై చేసుకొని ఆ తర్వాత చిక్కుడుకాయలు వేసేసి మంచిగా ఉడికించేస్తానన్నమాట. ఆయిల్లోనే ఉడికించేస్తానండి, వాటర్ వేయనమాట. సిమ్లో పెట్టేసి ఉడికించేస్తాను. చాలా కమ్మగా ఉంటుంది. ఇందులో రసం కానీ ఏమి కానీ వేసుకోకుండానే ఓన్లీ తాలింపుతోనే చాలా బాగుంటుందన్నమాట. మా పిల్లలకైతే ఇలా చేస్తేనే ఇష్టం అండి. మా ఆయనకి కొంచెం పులుసు పులుసుగా ఉండాలి, కానీ మా పిల్లలకు మాత్రం ఇలా చేస్తేనే ఇష్టం అనమాట. ఇంకా అందుకని మా ఆయనకైతే కలుపుకుండే రీతిలో క్యారీకి అయితే పెట్టేశాను. ఇంకా మా పిల్లలకేమో ఈ విధంగా మొత్తం మిక్స్ చేసేసి నేను కొంచెం మధ్యాహ్నానికి కొంచెం తాలింపు అయితే వండించుకొని ఇంకా పిల్లలకైతే ఇక్కడ క్యారీలు అయితే పెట్టేస్తూ ఉన్నాను. చూసారు కదా, ఇంత తక్కువ పెట్టినా కూడా మా పిల్లలు కొంచెమైనా మిగిలించుకొని వచ్చేస్తుందండి. మా పాప అయితే ప్రతిరోజు మిగలబెట్టుకొని వస్తుందన్నమాట. చాలా బాధేస్తుంది నాకైతే పడేయాలంటే. ప్రతిరోజు గొడవే నాకు మా పాపకి, నువ్వు ప్రతిరోజు ఇలాగే చేస్తున్నావు అని చెప్తాను, అరుస్తూ ఉంటాను. మనకి ఫ్యూచర్లో ఉండంగా అన్నం దొరకదు, ఇలా మనం పడేస్తే మనకు నచ్చినా నచ్చకపోయినా అది కడుపు నిండా తినాలి అని చెప్పేసి చెప్తూ ఉంటానన్నమాట మా పాపకి. ఒకవేళ మిగిలిందనుకోండి మళ్ళీ సాయంత్రం వెంటనే వచ్చి తింటే గిన మనకు అదేం పాడవదనమాట. ఒక రోజుదే కదా, ఏం పాడవదు. కాకపోతే తినదండి మా పాప అయితే, నైట్ అట్లాగే వదిలేస్తుంది. ఇంకా నేను క్యారీలు చూసుకునే టయానికి అప్పటికి కూడా ఫ్రెష్గానే ఉంటుంది. కాకపోతే ఇంకా నాకే మనసు ఒప్పదనమాట, ఇంకా పడేస్తూ ఉంటాను. పిల్లలకైతే ఇంకా ఇక్కడ నేరేడు పండ్లు స్నాక్స్ అయితే పెట్టేస్తూ ఉన్నానండి. ఇవి నిన్న నైట్ తీసుకొచ్చారు మా ఆయన అయితే. నేరేడు పండ్లు ఈ సీజన్లో వస్తాయేమో, నాకు చాలా ఇష్టం అనమాట. ఏ సీజన్లో ఆ పండ్లు తినాలంటే నాకు చాలా ఇష్టం అండి. అవి ఎలా ఉన్నా ఏమైనా కూడా నాకు చాలా ఇష్టం అనమాట. చెప్తూ ఉంటాను మా ఆయనకి, ఖచ్చితంగా సీజనల్ ఫ్రూట్స్ అయితే తీసుకొచ్చేయండి అనేసి. ఇంకా మా ఆయనకైతే పడదు, గ్యాస్ ట్రబుల్ ఉంది కాబట్టి గ్యాస్ ట్రబుల్ ఉండే వాళ్ళు తినకూడదంట. ఇంకా అందుకని నా కోసం అయితే తీసుకుని వచ్చారు. 1.5 కేజీ అయితే తీసుకొని వచ్చారండి. 1 కిలో అయితే 100 పీస్ 80 రూపాయలు చెప్పారంట. 1.5 కిలో అయితే 100 పీస్ అని చెప్పారంట. అందుకనేసి తీసుకుని వచ్చారు. 1.5 కేజీ అయితే తీసుకుని వచ్చారు. నిన్ననే కొన్ని తినేసాను నేనైతే. మంచిగా ఉప్పేసి గల్లుప్పేసి క్లీన్ చేసేసి ఇంకా ఆ తర్వాత కొంచెం పింక్ సాల్ట్ వేసేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. ఇంకా మార్నింగ్ లేవగానే పిల్లలకైతే స్నాక్స్ పెట్టేశానండి. ఇద్దరికి కొద్దిగా పెట్టేశాను అనమాట. మా పాప అయితే నిన్ననే పుల్లగా ఉన్నాయి మన వల్ల కాదనింది. ఇంకా సరేలే నాన్న అనేసి కొన్ని పెట్టేశాను. స్నాక్స్ టైంలో తింటారు కదా, సీజనల్ ఫ్రూట్ 2-3 తిన్నా కూడా మంచిదే కదా అనేసి ఏదో నా ఆశ కొద్ది అయితే పెట్టేశానండి పిల్లలకైతే. ఇంకా ఇక్కడ బాటిల్ అయితే కొనుక్కొని వచ్చాం కదా, మొన్న చూపించాను మీకు డీమార్ట్లో. స్టీల్దండి, మామూలు ప్లాస్టిక్ది అయితే అవి కొనిస్తూ ఉంటే మూతలు పగలగొట్టేస్తూ ఉన్నారు. అందుకనేసి ఈసారి స్టీల్ అయితే తీసుకున్నాను, 3 తీసుకున్నాను అనమాట. మా పాపకి మా బాబుకి అనమాట. మా ఆయనకి నీకు కూడా కావాలా అనేసి అంటే ఉన్నీలే నాకేం అవసరం లేదు, కాకపోతే 3 ఉన్ని అని చెప్పేసి తీసుకున్నారు. అలా మా బాబుకైతే ఇంకా బాటిల్లో కొంచెం గల్లుప్పేసి కొంచెం విమ్ లిక్విడ్ వేసి క్లీన్ చేసేసి వాటర్ అయితే పెట్టి పంపించేసానండి. ఇంకా అందరైతే స్కూల్కి వెళ్తూ ఉన్నారు. బాబు అయితే బయట ఉన్నాడు, మా ఆయనేమో కిందికి వెళ్ళిపోయారనమాట క్యారీలు తీసుకొని. ఇంకా మా బాబు అయితే ఉన్నాడు. నేను ఇంకా ఎట్లా వంట అయిపోయింది కదా అని చెప్పేసి ఇక్కడ స్టవ్ అయితే క్లీన్ చేసేస్తూ ఉన్నాను. వాళ్ళు వెళ్ళకముందే ఇక్కడ స్టవ్ కూడా క్లీన్ చేసేస్తూ ఉన్నాను అనమాట. నేను మార్నింగు లేవగానే అయితే క్లీన్ చేశానండి. క్లీన్ చేసుకుని ముగ్గు పెట్టేసి వంట అయితే స్టార్ట్ చేశాను. కాకపోతే మళ్ళీ ఇప్పుడు వంట అంతా అయిపోయింది కదా, కొంచెం అన్నం మెతుకులు ఉన్నాయనుకోండి, బల్లులు బొద్దింకలు అవన్నీ వచ్చేస్తాయి. ఆహారం ఎక్కడుంటే అక్కడికి వచ్చేస్తాయి కదా, ఎందుకులే అనేసి ఇంకా నేనైతే క్లీన్ చేసేసాను. క్లీన్ చేసేసి ఇంకా ఇదిగోండి మా బాబు షూ పాలిష్ అయితే చేసుకొని తను కూడా స్కూల్కి అయితే వెళ్ళాడు. వెళ్ళిన వెంటనే ఇంకా నేను చెట్లకు వాటర్ అయితే వేస్తూ ఉన్నాను. ఇక్కడ చూసారు కదా, నేను వాటర్ పోస్తూ ఉండేది ఉసిరి చెట్టు అనమాట. అసలు ఓన్లీ బంకమట్టే ఉన్నిందండి. నిన్న నాటాను కుండీలో అయితే ఓన్లీ బంకమట్టే ఉన్నింది. ఎక్కడ చనిపోతుందో ఏంటో అనేసి వెంటనే అయితే నాటేశాను అనమాట. చెట్టు అయితే 2 మందారం చెట్లు తెచ్చాను, ఉసిరి చెట్టు తెచ్చానని చెప్పాను కదా, ఇంకా అదే అనమాట. చాలా కొంచెమే మట్టి ఉన్నింది, ఆ మట్టి కూడా బంకమట్టి వేసి పెట్టారు. అది అప్పుడే నాటినట్టయితే అనిపించింది నాకైతే మాత్రం. అలా ఎందుకు చేస్తారో ఏంటో అర్థం కాదు. దేవుడి దయ వల్ల అది కొంచెం మంచిగా బాగా బతికిపోయి బాగా పెద్ద చెట్టు అయ్యి కాయలు రావాలి అనుకుంటూ ఉన్నాను నేను. ఇంకా ఇదిగోండి, ఇంకా మందారం చెట్టుకు కూడా పూలైతే నీళ్ళైతే పోసేసాను అనమాట. అదే హైబ్రిడ్ అంట, పెద్ద ఆకులైతే వచ్చేసింది. ఇంకా ఇక్కడ రోజ్మెరీ చెట్టు అయితే ఏమోనండి తెలియట్లేదు, ఇది కొంచెం కిందికి అయితే వాలిపోయిందనమాట. అందుకనేసి కొంచెం సూర్యకిరణాలు అలా పడితే కొంచెం బాగుంటుందేమో చెట్టు అనేసి బయట అయితే పెట్టేశాను. ఈ మధ్య అయితే లోపలే పెట్టేసినానండి ఈ రోజ్మెరీ చెట్టు అయితే. సరే చూద్దాము అనేసి దీనికైతే ఒక చిట్కా చేయాలి బతికించుకోవడానికి అనేసి ఇంకా ఒకటైతే చేశాను. చెట్టు బాగుంది అంటే గిన మీతో షేర్ చేసుకుంటానన్నమాట. ఇంకా అలా చెట్లకు నీళ్ళు పోసి ఇంకా తులసి చెట్టుకి కొంచెం ఆకులు అవి కొంచెం కిందికి వాలి పెద్ద ఆకులు ఉంటాయి కదా, అలా ఉంటే అవి అంతా క్లీన్ చేసేసి అయితే ఇంట్లోకి వచ్చేసాను. ఇంట్లోకి వచ్చి ఇంకా అన్నం అయితే తినేసానండి. ఇంకా పెరుగన్నం పెట్టుకొని తినేసి ఆ తర్వాత ఇంకా బియ్యం అయితే నానబెట్టేస్తూ ఉన్నాను ఇక్కడ. ఇంకా ఇడ్లీకి అయితే నానబెట్టేస్తూ ఉన్నానండి. ఫస్ట్ అయితే ఒక గ్లాసు స్టోర్ బియ్యం తీసుకున్నాను. ఆ తర్వాత 2 గ్లాసులు ఉప్పుడు బియ్యము, ముక్కాలు గ్లాసు వచ్చేసి ఉద్దిపప్పు అయితే తీసుకున్నాను. ఒక పిరికెడు శనగలు అయితే తీసుకున్నాను. ఒక 1 టీ స్పూన్ మెంతులు అయితే యాడ్ చేసుకొని ఇదిగోండి మంచిగా ఒక 2-3 టైమ్స్ అయితే బాగా క్లీన్ చేసేసాను అనమాట. స్టోర్ బియ్యం కదా, కొంచెం గల్లుప్పేసి క్లీన్ చేసుకుంటే ఆ కెమికల్ అంతా పోతుందండి. పోయిన తర్వాత ఇదిగోండి ఇంకా నేనైతే మనం తాగే వాటర్ ఉంటాయి కదా, ఆ నీళ్ళు అయితే వేస్తూ ఉన్నాను ఇక్కడ. నేనైతే మామూలుగా కుళాయిలో వచ్చే వాటర్ అయితే వేయనండి బియ్యం నానబెట్టుకోవడానికి అయితే, మామూలుగా తాగే నీళ్ళే వేస్తానన్నమాట. మినరల్ వాటర్ అయితే వేస్తాను. వేసి మనం రైస్కు అత్తెసరు పెట్టుకుంటాం కదా, అలా పెట్టేసి ఇంకా ఇదిగోండి ఇంకా బట్టలు వాషింగ్ మిషన్లో వేసేసాను. వేసేసి ఇంకా బెడ్లు అయితే సర్దేస్తూ ఉన్నానండి ఇక్కడ, పిల్లలవి అనమాట. నిన్నైతే ఇద్దరు మంచిగా సర్దేసుకున్నారు. ఈరోజైతే మా బాబు అలాగే పెట్టేసుకున్నాడు. మా బాబు కూడా నిన్న బెడ్ సర్దేశాడండి. ప్రతిరోజు చెప్తూ ఉంటాను నేను మా బాబుకి మా పాపకైతే ఫస్ట్ లేవగానే బెడ్స్ దుప్పట్లు అన్నీ మడతేసుకోండి అని చెప్పాను. కానీ ఈరోజు మా పాప మడత పెట్టలేదు. ఇంకా మా బాబు చూసారా, ఇంకా అటువైపు మా బాబు ఇటువైపు మా పాప అయితే పడుకుంటుంది. ఇటువైపు బెడ్షీట్ అలాగే ఉంది, అటువైపు బెడ్షీట్ అలాగే ఉంది. ఇంకా ఇదైనా కొంచెం బాగుందన్నమాట బెడ్. అది చూసారా బెడ్ ఎట్లా మొత్తం ఎట్లయిపోయిందో. ఇంకా నాకైతే అస్సలు నచ్చదనమాట ఈ మారి ఉంటే బెడ్స్ అయితే. ఇంకా మార్నింగ్ లేవగానే నేనైతే అలాగే చేస్తానండి. ఫస్ట్ లేవగానే బెడ్షీట్ అయితే మడతేస్తాను కప్పుకునింది. ఇంకా మామూలుగా పరిచిన బెడ్షీట్ అలాగే ఉంటుంది కాబట్టి కొంచెం దుమ్ము అయితే దులిపేసి ఇంకా అలా పెట్టేస్తూ ఉంటాను. అదే మా పిల్లలకు కూడా చెప్పిస్తూ ఉంటాను. కానీ నిన్న చేశారనమాట, మొన్న మా పాప చేసింది, ఈరోజు మా బాబు అయితే నిన్న మా బాబు అయితే చేశాడు. ఈరోజు చూస్తే ఇద్దరు అలాగే వదిలేశారనమాట. సరేలేండి, ఇంకా పిల్లలు కదా, ఇంకా ఏం చేయలేము. పొద్దున్నే లేటుగా లేసేస్తారండి. నైట్ ఏమో లేటుగా పడుకుంటారు, మార్నింగ్ ఏమో లేటుగా లేస్తారు. లేచిన వెంటనే స్నానానికి వెళ్ళు నాన్న అంటాను నేనైతే. ఇంకా లేటుగా లేచినప్పుడు లేట్ అయిపోతుంది కదా, 7:30కే వెళ్ళాలి పాప. ఇంకా బద్దకిచ్చేసిందంటే లేట్ అయిపోతుంది. ఇంకా తినలేదనమాట టిఫిను, అమ్మ లేట్ అయిపోతుంది అని చెప్పేస్తుంది అనమాట మా పాప అయితే. ఇంకా అందుకనేసి ఇంకా తనకి లేట్ అయిపోయింది అనేసి టక్కన వెళ్ళిందేమో, లేదంటే మడతేస్తుంది అనమాట బెడ్షీట్ అయితే మాత్రం. పాప అయితే మడతేసుకుంటుందండి, బాబే కొంచెం బద్దకిచ్చేస్తాడు. ఇంకా ఏం చేయలేము అదనమాట. ఇంక ఇక్కడైతే నేను పిల్లలది బెడ్ అంతా ఇట్లా సర్దేసి ఇంకా పనులు ఉంటాయి కదా ఇంట్లో, ఇంకా చెత్తలు అవంతా తోసేసుకున్నాను అనమాట. ఇంకా ఇల్లంతా తోసేసి గ్రాసరీస్ ఉంటే ఇంకా బాక్సులన్నీ ఇంకా అయిపోయిన బాక్సులు అవన్నీ ఉంటే తీసి పక్కన పెట్టేశానండి. ఇక్కడ చూసారు కదా, స్టవ్ దగ్గర అయితే పెట్టేశాను. ఇంకా ఇవన్నీ క్లీన్ చేసేయాలన్నమాట. ఇంకా ఇంకా మార్నింగ్ ఇవన్నీ క్లీన్ చేసాము అంటే గిన మనకి ఈవినింగ్కి నీట్గా ఉంటుంది. ఇంకా ఈవినింగ్ పనులు ఈవినింగ్ చేసుకోవచ్చు అనమాట. మార్నింగ్ పనులు మార్నింగ్, ఈవినింగ్ పనులు ఈవినింగ్ చేసుకుంటే కొంచెం రిస్క్ లేకుండా ఉంటుందండి. నాకైతే అన్నీ ఒకేసారి పెట్టుకుంటే కాళ్ళు నొప్పులు వచ్చేస్తాయండి. ఇంకా ఏం చేయలేము. రాత్రి అయితే 12:30 అయిపోయింది. నైటు సామాన్లంతా క్లీన్ చేసుకొని ఇంకా స్టవ్ అంతా క్లీన్ చేసుకొని అయితే పడుకున్నాను. దానివల్ల ఈరోజు సామాన్లు అయితే అంత ఎక్కువ లేవన్నమాట. గ్రాసరీ సామాన్లు అయితే ఉన్నాయి ఇక్కడ, ఎందుకంటే అన్నీ అయిపోయాయి గ్రాసరీస్కి సంబంధించి. ఇంకా అవి ఖాళీ డబ్బాలు ఉన్నాయి, కొన్ని ఉంటే అవి కొంచెం పక్కకు తీసేసి ఇవైతే క్లీన్ చేస్తూ ఉన్నాను. మా బాబు అయితే ఒకసారి అరుస్తూ ఉన్నాడండి, ప్రతిదీ నువ్వు సామాన్లు ప్రతి నెల కడుక్కుంటూ ఉంటావు, గ్రాసరీ సామాన్లు కూడాను అందరూ కొంచెం వాటర్ వేసి తుడుచుకుంటారు, నువ్వేంటమ్మా అన్నీ తోముకుంటూ ఉంటావు అయిపోయిన ప్రతిదీను, ఇలా చేస్తావు కాలు నొప్పులు అని చెప్పేసి బాధపడుతూ ఉంటావు అని చెప్పేశాడు అని చెప్పి అరిచాడు అనమాట నన్ను మా బాబు అయితే. కాలు నొప్పి కాలు నొప్పి అంటావు, నాకు ఏదైనా అండి క్లీన్ చేసుకుంటేనే కొంచెం ప్రశాంతంగా ఉంటుందన్నమాట నా మైండ్కి అయితే. అలా అయిపోయింది నాకు. అంటే ఏది కూడా క్లీన్ చేస్తే నీట్గా ఉంటుంది అనే ఉద్దేశం అనమాట. తుడవడం అంటే చాలా తక్కువ అండి. నేనైతే మాత్రం కడగడానికి ఇంట్రెస్ట్ చూపిస్తాను కొంతవరకు. వాటర్ వేసి క్లీన్ చేస్తేనే నాకు నచ్చుతుంది అనమాట. ఇంకా ఇక్కడ చూసారు కదా, ఇంకా నైట్ అయితే నైట్ చేసిన రైసు కుక్కరు అలాగే ఉన్నింది, కూరది అలాగే ఉన్నింది అనమాట. ఎందుకంటే కూర అలాగే అన్నం ఉంది కాబట్టి మార్నింగ్ లేవగానే మామూలు గుండంలో అయితే రైస్ చేసేసాను.
రామదృష్టితో ప్రశ్నించారు.
మామూలుగా బాండీలు అయితే తాలింపు చేసేసాను అనమాట. ఎక్కువ అయితే ఈరోజు యూస్ చేయలేదు వంటకైతే మాత్రం, రెండే యూస్ చేశాను.
ఈ భూలోకంలో భగవత్ కళ్యాణం ఓ జీవికి పరలోకమునకు వెళ్ళినప్పుడు దేవతలు కూడా మహాత్ములు కూడా మంచి సత్కారము పొందుతారు, ఇంద్రులు అనుగ్రహిస్తారు.
ఇంకా పిల్లలు తిన్న ప్లేట్లు, ఇంకా అలాగే బౌల్స్, ఇంకా మేము టీ తాగాం కదా ఆ గ్లాసులు, ఇంకా అన్నీ కూడా ఈ విధంగా అయితే క్లీన్ చేసేసుకున్నాను. క్లీన్ చేసేసుకొని ఇంకా వాషింగ్ మిషన్లో బట్టలు అయితే ఇంకా వేస్తూ ఉన్నానండి.
కానీ భగవంతుడు నీ ఆత్మకు శాంతి.
చూసారు కదా, ఇంకా ఇదన్నమాట ఇవాళటి వీడియో అయితే. వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరైనా మొదటిసారి నా వీడియోస్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అండ్ సింబల్ క్లిక్ చేశారంటే నా నోటిఫికేషన్స్ మీ వరకు వచ్చేస్తాయండి. ఇంకా ఇవి అన్నమాట నా మార్నింగ్ routine work అండి. మార్నింగ్ ప్రతిరోజు ఇలాగే ఉంటుంది. ఇంకా కిచెన్ అంతా క్లీన్ అయ్యేసరికి నాకు 12:30 అలా అయిపోయిందనమాట. టైం అయితే అలా పట్టేసింది. ఇదండి ఇవాళటి వ్లాగ్ అయితే మాత్రం. వ్లాగ్ నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే ఖచ్చితంగా నన్ను సపోర్ట్ చేసి వీడియోని లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇంకొంతమందికి వీడియో అయితే వెళ్తుందనమాట. నన్ను సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికిను thanks అయితే చెప్పుకుంటూ ఉన్నానండి. ఇంతటితో ఎండ్ చేస్తూ ఉన్నాను. Thank you అండి.